ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
కాశీబొగ్గు ఆలయ తొక్కిసలాటపై వైసిపి పార్టీ చేస్తున్న అసత్య ఆరోపణపై తీవ్రంగా ఖండించిన ఎమ్మెల్యే ఎంజీఆర్.
పలాసలో శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో నిన్న జరిగిన తొక్కిసలాటలో
పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు కార్యాలయంలో మీడియా ముఖంగా కాశీబొగ్గు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటన అత్యంత బాధాకరమని పాతపట్నం ఎమ్మెల్యే తెలిపారు.
సుమారుగా తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. చాలామంది క్షతగాత్రులు కూడా అవ్వడం అనేది జరిగింది.
భక్తుల మృతిపై తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ కుటుంబాలకు సానుభూతి తెలిపారు.
అది అందరికీ తెలిసిన అయితే దైవ దర్శనానికి వెళ్ళి అలా జరగడం చాలా దురదృష్టకరం.
గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని కోరుకున్నారు.
మనసును కూడా కబలిస్తుంది.
ఆలయం ప్రైవేటు నిర్వహణలో ఉందని, ప్రభుత్వ లేదా దేవాదాయ శాఖ ఆధీనంలో లేదని ఆయన స్పష్టం చేశారు.
చాలా బాధపడుతున్నాం అందరము. ఎందుకంటే అలా దైవం దేవుడి తాలూకు ఆశీస్సులకు వెళ్ళి ఈ రోజు ఇలా జరగడం చాలా బాధాకరమైన విషయం.
ఏకాదశి సందర్భంగా భారీగా భక్తులు తరలి రావడంతో తొక్కిసలాట జరిగిందని వివరించారు.
అయితే దీన్ని గుడికట్టిన ఆయన తొంభై నాలుగు సంవత్సరాల్లో ఉన్న ఏజ్ ఆయన ఆయన తాలూకా సొంత డబ్బులతో పదిహేను కోట్లతో ఆ గుడి కట్టడం అనేది జరిగింది.
నిర్వాహకులు ప్రభుత్వానికి సమాచారం ఇవ్వకపోవడమే ఈ ఘటన కారణమని అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి సహాయక చర్యలు చేపట్టింది. ప్రజల భద్రతే మా ప్రాధాన్యం, కానీ వైసీపీ నాయకులు ఈ దుర్ఘటనను కూడా రాజకీయ లాభం కోసం వాడుకోవడం సరికాదని ఖండించారు.
దేవునికి ప్రజల దగ్గర చేసి ప్రజలకి దేవుడికి అనుసంధానం చేసి దగ్గరలో చేసి ఇక్కడ మంచి గుడి కడదాం అనే ఆలోచనతో ఆయన చేయడం అనేది జరిగింది. ఆయన ఒక మంచి పని చేశారు.
ప్రజల ప్రాణాలపై శవరాజకీయాలు చేయడం వైసీపీ సంస్కృతి అని గోవిందరావు విమర్శించారు.
అయితే ఆయన చేసిన ఇదేంటే ప్రతి శనివారం సోమవారం కూడా భక్తులు వస్తారు. పలాసలో శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో నిన్న జరిగిన తొక్కిసలాటలో సుమారుగా తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. చాలామంది క్షతగాత్రులు కూడా అవ్వడం అనేది జరిగింది. అది అందరికీ తెలిసిన విషయం. అయితే దైవ దర్శనానికి వెళ్ళి అలా జరగడం చాలా దురదృష్టకరం. మనసును కూడా కబలిస్తుంది. చాలా బాధపడుతున్నాం అందరము. ఎందుకంటే అలా దైవం దేవుడి తాలూకు ఆశీస్సులకు వెళ్ళి ఈ రోజు ఇలా జరగడం అనేది చాలా బాధాకర విషయం. అయితే దీన్ని గుడి కట్టిన ఆయన తొంభై నాలుగు సంవత్సరాలు ఉన్న ఏజ్ ఆయన ఆయన తాలూకా సొంత డబ్బులతో ఒక పదిహేను కోట్లతో ఆ గుడి కట్టడం అనేది జరిగింది. దేవునికి ప్రజల దగ్గర చేసి, ప్రజలకి దేవుడికి అనుసంధానం చేసి దగ్గరలో చేసి ఇక్కడ మంచి గుడి కడదాం అనే ఆలోచనతో ఆయన చేయడం అనేది జరిగింది. ఆయన ఒక మంచి పని చేశారు. అయితే ఆయన చేసిన ఇదేంటే, ఆయన ప్రతి శనివారం సోమవారం కూడా భక్తులు వస్తుంటారు. పదిహేను వందల నుంచి రెండు వేల మంది వస్తుంటారు. ఆ రెండు వందల మంది రెండు వేల మంది వచ్చి వాళ్ళు బ్యాక్ వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే నిన్న ఏకాదశి అవ్వడం, ఆయన కూడా ఏమనుకున్నారంటే మా అయితే ఒక ఐదు వందల మంది వస్తారు, అంతకన్నా ఐదు వందల రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది వస్తారు, దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు అనుకుని ఆయన కొనుక్కుని కనీసం ప్రభుత్వానికి కానీ అక్కడున్న పోలీసు వ్యవస్థకు కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ చేయకుండా, కనీసం ఎవరికి సెక్యూరిటీ కోరకుండా జరగడం జరిగింది. మన గౌరవనీయులైనటువంటి శ్రీ నారా లోకేష్ గారు వచ్చి ప్రతి ఒక్కరికి అడిగినా ఎవరైతే శతగాతులు ఉన్నారో వాళ్ళకి మైక్ పెట్టి వాళ్ళకి అడిగితే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఇది నేను ఫస్ట్ టైం రావడం, నాకు పలానా వాళ్ళు చెప్పారు ఈ గుడి బాగుంటుందని, రావడం అనేది జరిగిందని చెప్పడం అనేది జరిగింది.
అయితే దీనిలో తప్పిదం ఆ పెద్ద ఆయన పెద్ద ఆయన ఒక మంచి చేద్దామని ఆయన దీంతో వెళ్ళడం వల్ల ఆయన ఆ విధంగా జరిగింది. ప్రభుత్వానికి కూడాను ఆ గుడి గురించి కూడా కానీ ఇంతగాని గుడి ఎక్కడ ఉన్నదనే విషయంలో ప్రభుత్వానికి కూడా తెలియదు. అవన్నీ ఇక్కడ పాతపట్నం పక్కనే ఉన్న ఒక ఎమ్మెల్యేని నేను నాకు కూడా తెలియదు, కనీసం అక్కడ గుడి ఉంది, పలాసలో అంత మంచి గుడి ఉందనే విషయం కూడా నాకు కూడా తెలియదు. మరి ఇంత జరిగింది కూడాను పర్మిషన్ కూడా పెట్టలేదు ఆయన. అయితే ఈ వైసీపీ రాజకీయం ఎలా ఉంటుందంటే శవ రాజకీయం గతంలో చూసాం. మీరు వైసీపీలో మరి అదే ఉందేమో, వాళ్ళ డిఎన్ఏ అదే పరిస్థితి ఏమో వైసీపీది. శవం కనిపించలేదని గత తుఫాన్లో వాళ్ళకి ఏంటంటే గత తుఫాన్లో మొన్న జరిగిన తుఫాన్లో అసలు ఆ శవాలు ఏమి దొరుకుతాయని చూశారు, అక్కడ శవాలు దొరకలేదు. ఈ రోజేమో ఈ ఒక దైవం కోసం గుడి కోసం వెళ్ళిన వెళ్ళిన దీనికేమో ఒక అనుకోకుండా జరిగిన సంఘటనకేమో దాన్ని చాలా విధంగా చాలా తప్పుడు మార్గంగా వాళ్ళ తల ప్రజల తల కష్టాలు తెలుసుకోకుండా మన మనుషుల్లా కాదు పశువుల్లాగా ఆలోచిస్తున్నాం, మనుషులుగా పుట్టాము, అయ్యో ఇంతమంది చనిపోయారు వాళ్ళ సానుభూతి ఎక్స్పర్ట్స్ అని కాకుండా కానీ మళ్ళీ దాన్ని శవరాజకీయం చేయడం అనేది చాలా దారుణంగా ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. చెప్పాలి ఇక్కడ సీదిరి అప్పలరాజు గారు ఆయన ఒక డాక్టరు, మరి ఎందుకు ఆయన వెళ్తున్న అంబులెన్స్ ఎమర్జెన్సీ అవుతుంటే వెళ్తున్న అంబులెన్స్ ఆపేసి దానిలో ఫోటోలు ఏంటండి, దానిలో రీల్స్ ఏంటండి? అసలు అర్థం కావడం లేదు, అది అసలు అర్థం కావడం లేదు. మా నాయకుడు కనీసం పర్మిషన్ లేకపోయినా, మాకు ఇంటిమేషన్ లేకపోయినా సరే, దేవాదాయ శాఖ సంబంధం లేకపోయినా సరే, ఇష్యూ జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు వెంటనే లోకేష్ గారిని హైదరాబాద్ నుంచి ఇక్కడ పంపించడం జరిగింది. ఇక్కడున్న మంత్రులు మా అచ్చెన్నాయుడు గారు వెళ్ళి అక్కడ ఉండి మొత్తం పర్యవేక్షణ చేయడం జరిగింది. మా ఇన్ఛార్జి మంత్రులు శ్రీనివాస్ గారు వెళ్ళి ఆయన కూడా అక్కడ ఉండడం జరిగింది. మా ఎమ్మెల్యేల మంత్రులు కూడా అక్కడ ఉండి సహాయక చర్యలు జరగడం జరగడం జరిగింది. మేము అక్కడ ఉంటుంటే ప్రజలకి ఏ ఇబ్బంది కలగకూడదు, ఎవరికి ఏ ఇబ్బంది కలగకూడదు, ఉన్నవారు చనిపోయిన వాళ్ళు తప్ప మిగిలిన వారికి సరైన వైద్యం అందించాలని హుటాహుటిన జెమ్స్ మెడికల్ కాలేజీ పంపించడము, హాస్పిటల్ చేర్చడం జరిగింది. మీరు చేసింది ఏంటండి? రాజకీయం చేయడం ఏంటి? శవరాజకీయం చేయడం ఏంటి? లోపలికి వెళ్ళి వీడియో తీయించుకోవడం ఏంటి? ఏంటిది? ఎక్కడ ఏం జరుగుతుంది ఇది? అసలు మీకు మానవత్వం లేదా? అసలు మన మనుషులం కామా? ఒక్కసారి మీరు ఆలోచించండి, మీరు చేసిన తప్పులేంటే మీరు ఒకసారి ఆలోచించండి. ఆశ్చర్యకరంగా ఉంది, అంబులెన్స్లోకి వీడియోలు తీసుకొని మళ్ళీ రీల్ చేయడం ఏంటి అది? జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవనీయుల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఆయన శవం తీసుకెళ్ళక ముందే రాజకీయం చేసి మీ పదవుల కోసం, మీ పార్టీలు పెట్టుకోవడం కోసం మీరు ఉపయోగించుకున్నారు. మీ చెల్లినే మీ చెల్లిని అక్కని బయటికి పంపించిన వ్యక్తిత్వం మీది. కానీ ఇది పద్ధతి కాదు, దీన్ని మార్చుకోవాలా. మరి వైసీపీ డిఎన్ఏలో ఉందేమో శవం కనిపిస్తే వాళ్ళు చేయడం అనేది. కానీ చాలా మంది ఇబ్బంది పడుతున్నాము ఇక్కడ. ఇది మా శ్రీకాకుళం జిల్లాలో ఒక మంచి వాతావరణం ఉన్న జిల్లా ఇది. ఇక్కడ మానవత్వంతో ఉన్న జిల్లా. శ్రీకాకుళం మీద ఎన్నో సినిమాలు వచ్చాయి. ఒక పేదవాడి కష్టం, ఒక మధ్యతరగతి ఉన్న కష్టం, ఒక సామాన్యుడు కష్టం ఎలా తెలిసిన జిల్లా ఇది.
తలసరి ఆదాయంలో కూడా వెనుకబడిన జిల్లా ఇది. మాకు ఒకటే తెలుసును, డబ్బులు ఆస్తులు అంతస్తులు తెలియవు, ప్రేమాభిమానాలు తెలుసు, తోటి వారి కష్టాల్లో ఉంటే మాకు వెళ్ళడం తెలుసు. అలాంటి జిల్లా గురించి మీరు తప్పుడుగా మాట్లాడి ఇక్కడికి వచ్చి శవరాజకీయాలు చేయడము, ఇక్కడే ప్రభుత్వాన్ని తమ్మే తప్పుదావు చేయడం అనేది చాలా తప్పు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి వైసీపీ నాయకులందరూ ఆలోచించాలి, ఏది తప్పు ఏది ఒప్పు, మీ ప్రభుత్వంలో ఏం జరిగింది, మా ప్రభుత్వంలో ఏం జరిగింది, మా స్పందన ఎలా ఉంది, ఒక్కసారి మీరు చూడండి.